అనేకమంది వాహన చోదకులు వాహనాన్ని నడుపుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు విస్మరిస్తారు. అందులో ఒకటి పొల్యూషన్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ ప్రతి వాహన చోదకుడి దగ్గర ఉండాలి. ఇది లేనిచో జరిమానాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. దీన్ని అధిగమించాలి అంటే మీరు దూరపు ప్రయాణాలు సాగించేటప్పుడు జాతీయ రహదారుల్లో గ్రీను వైట్ కలర్తో ఒక వాహనం కనబడుతుంది. అక్కడికి వెళ్ళి మీ వాహన ఎంత కాలుష్యం చేస్తుందని పరీక్షించుకోవచ్చని పొల్యూషన్ పరిశీలకుడు జి రాజేంద్రబాబు తెలిపారు.
పేరు జి రాజేంద్ర బాబు. నాకు గవర్నమెంట్ 2018లో నాకు పొల్యూషన్ వెహికల్ పర్మిషన్ ఇచ్చారు. నేను పలమనేరు బైపాస్ నందు పొల్యూషన్ వెహికల్ పెట్టినాను. మీకు ప్రధానంగా కావాల్సిన డాక్యుమెంట్స్ బండి ఆర్సీ, వెహికల్, ఈ రెండు ఉన్నచో మేము వెహికల్ చెకింగ్ చేయబడును. ముఖ్యంగా బండికి సైలెన్సర్ ఉన్న ప్రతి వెహికల్కి పొల్యూషన్ తీసుకోవాలను. సైలెన్సర్ లేనిచో బ్యాటరీ వెహికల్కి పొల్యూషన్ అవసరం లేదు. ముఖ్యంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఆర్సీ, వెహికల్ ఖచ్చితంగా ఉంటేనే మేము వెహికల్కి పొల్యూషన్ ఇవ్వగలము.
తీసుకో. ఇది గవర్నమెంట్ మనకి ఇచ్చిన లైసెన్స్ నెంబర్ ఇది, ఓకేనా?
దూర ప్రాంతం పోయేటప్పుడు సైలెన్సర్లు పొగ వచ్చినచో ఇతరులకి పొల్యూషన్ వల్ల హాని కలుగును.
ఇది తీసుకో.
కావున మీరు ఖచ్చితంగా పొల్యూషన్ తీసుకొని దాంట్లో పొల్యూషన్లో ఏమన్నా లోపాలు ఉంటే సైలెన్సర్లు కానీ ఇంజిన్ కానీ చెకింగ్ చేసుకొని మీరు రిపేర్ చేసుకోవాలను. మాకు పొల్యూషన్ 0.3% టూ వీలర్కి మినిమం డీజిల్ కన్నాచో మాకు సైలెన్సర్లో పొగ ఉన్నచో సర్టిఫికేట్ రాదు, రిజెక్టెడ్ అవుతుంది. పెట్రోల్లో పొగ వచ్చినా సర్టిఫికేట్ వస్తుంది, కానీ ఎంత పొల్యూషన్ అనేది మనకి పర్టికులర్గా పెట్రోల్లో తెలుస్తుంది. పెట్రోల్ వెహికల్ అంటేనే ప్యూరిటీ కాబట్టి పెట్రోల్ వెహికల్లో మనకి ఎంత అమౌంట్ అనేది మనకి ఎంత పొల్యూషన్ అనేది మనకి క్లారిటీగా తెలుస్తుంది. డీజిల్లో ఎంత పొల్యూషన్ అనేది తెలుస్తుంది, కానీ ఎక్కువ ఏదన్నా ప్రాబ్లం ఉండి సైలెన్సర్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇంజిన్లో ప్రాబ్లం ఉన్నా రిజెక్టెడ్ వచ్చేస్తుంది. రిజెక్టెడ్ వస్తే ఇక్కడ మన దగ్గర సర్టిఫికేట్ రాదు. కాబట్టి మీరు డీజిల్ కానీ పెట్రోల్ కానీ సైలెన్సర్ ఉన్న ప్రతి వెహికల్కి మీరు పొల్యూషన్ తీసుకోవాలను.
పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుంటే జరిమానాలు.
పొల్యూషన్ లేనిచో బ్రేక్ ఇన్స్పెక్టర్లు జరిమానా మినిమం పెద్ద వెహికల్కి 1000 రూపాయలు, 500 వేస్తారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ పొల్యూషన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.